రెండెర్రా పిల్లలు, బాగున్నారా? నిన్నటి కథ నచ్చిందా? మరి నేను చెప్పే కొత్త కొత్త కథలు వినటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కథలు వింటే నాకు ఎంతో హుషారుగా ఉంటుంది కదర్రా. సరే సరే, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మన కథ అటకకు నిచ్చెన. తనకు ఉన్న ఊళ్ళోనే మంచి సంబంధం కుదిరి దుబారా ఖర్చులు లేకుండా పెళ్లి జరిగిపోయినందుకు రవిరామ్ చాలా సంతోషించాడు. అతడి తోటి ఉద్యోగి అత్తవారి ఊరు చాలా దూరం. అందువల్ల పండగలకు శుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడల్లా అతడికి చాలా డబ్బు ఖర్చయిపోతూ ఉండేది. ఆ కారణంగా అతడు ఎప్పుడూ ఏవో అప్పుల బాధల్లో ఉన్నట్టు కనబడేవాడు. రవిరామ్ భార్య పేరు అనురాధ. అతడు చిన్న ఇల్లు ఒకటి అద్దెకు తీసుకొని అందులో కాపురం పెట్టాడు. ఎప్పుడైనా అత్తవారింటికి వెళ్ళి రాదలిస్తే అర్ధ రూపాయి బాడుగ బండితో ఆ పని జరిగిపోతుంది. అతను ఇలా కొత్త ఇంట కాపురం పెట్టాక ఒకనాడు పొరుగింటి ప్రభాకరం వీధిలో ఎదురుపడి, నేను మీ పొరుగింటి వాణ్ణి, అయినా అక్కడ కాక ఇక్కడ వీధిలో తారసపడి అడుగుతున్నాను, ఒక 100 రూపాయలుంటే సర్దగలరా అన్నాడు. తెలిసిందే గదా, నాది కొత్త కాపురం, ఖర్చులు జాస్తి అన్నాడు రవిరామ్. అతడికి ప్రభాకరం తనను అప్పు అడగడం ఆశ్చర్యం కలిగించింది. తనకంటే అతడి జీతం ఎక్కువ, పైగా సొంత ఇల్లు, పిల్లలు కూడా లేరు. అప్పు చేయవలసినంత అవసరం ఎందుకు కలిగింది? రవిరామ్ ఈ మాట అడగగానే ప్రభాకరం నిట్టూర్చుతూ, బుద్ధి ఉన్నవాడెవడు ఉన్న ఊళ్ళో పిల్లను పెళ్ళాంగా తెచ్చుకోడు. నా భార్య పిండి వంటలు, పప్పు ఉప్పులే కాదు, డబ్బు కూడా పుట్టింటికి చేరవేస్తున్నది. మరి నేను అప్పుల పాలు కాక ఏం చేస్తాను? అన్నట్టు మీ అత్తవారి ఊరు ఇదే కదా, ఇప్పటి నుంచే కాస్త జాగ్రత్త పడటం మంచిది అన్నాడు. ఈ మాటలు రవిరామ్ నెత్తిన పిడుగుల్లా పడ్డాయి. ఇన్నాళ్లుగా తను కొత్త కాపురం గనక ఖర్చులు పెరిగాయనుకున్నాడు. అనురాధ పుట్టింటికి ఏమేం చేరవేస్తున్నదో గమనించనే లేదు. ఇలా ఆలోచిస్తూ ఇల్లు చేరిన రవిరామ్ ఆ సాయంత్రం అనురాధ కొబ్బరికాయ కొట్టి పచ్చడి చేస్తుండడం చూశాడు. ఆమె పని ముగించుకుని పెరట్లోకి వెళ్ళగానే పిల్లిలా పోయి పచ్చడి గిన్నె మూత ఎత్తి చూశాడు. అందులో ఒక కొబ్బరికాయకు సరిపడా పచ్చడి లేదు. మర్నాడు కందదుంప తెచ్చి భార్యకిచ్చాడు. ఆ కూర కూడా దుంపకు తగినంత లేదు. భార్య పట్ల రవిరామ్ అనుమానం బలపడింది. రోజుకు 1-2 సార్లు అతడి బావమర్ది ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అనురాధ తమ్ముడి ద్వారా తను వండినవన్నీ పుట్టింటికి పంపుతున్నదన్నమాట. తను ఇంట లేనప్పుడు ఆమె చేసే పనులన్నీ చాటుగా గమనించి భార్యను నిలదీయాలనుకున్నాడు రవిరామ్.
ఒకనాటి సాయంకాలం వేళ అతడు భార్యతో ఉద్యోగం పని మీద పొరుగురు పోతున్నట్టు చెప్పాడు. అనురాధ తనకు సరిపడా వంట చేసుకునేందుకు వంటగదిలోకి వెళ్ళింది. నేను వెళ్ళిపోతున్నాను, వీధి తలుపు గడిపెట్టు అంటూ వంటగదిలో ఉన్న భార్యకు కేక వేసి చెప్పి రవిరామ్ చప్పున పోయి మధ్యగదిలో ఊరగాయల జాడీలున్న అటక మీదకి నిచ్చెన ఎక్కిపోయి కూర్చున్నాడు. అనురాధ నిజంగా భర్త వెళ్ళిపోయాడనుకుని వీధి తలుపు గడిపెట్టి వంటగదిలోకి పోతూ ఉండగా అటకకు ఆనించిన నిచ్చెన కాలికి తగిలి పడబోయి నిలదొక్కున్నది. ఆమె నిచ్చెనను తిట్టుకుంటూ దాన్ని ఇవతలికి లాగి గోడవారగా చేరగిలవేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తరువాత వీధి తలుపు చప్పుడయింది. ఓహో, బావమరిది గారు వేయించేసినారన్నమాట అనుకున్నాడు రవిరాం కసిగా. అనురాధ వస్తున్నాను అంటూ వెళ్ళి తలుపు తెరిచి మరుక్షణంలోనే బాడుగ బండిని పిలుచుకురా అంటూ ఇంట్లోకి వచ్చి పొయ్యి మీద నుంచి అన్నం పాత్ర దింపివేసి పెట్టెలోంచి డబ్బు తీసుకొని కొంగున ముడివేసుకొని వీధి తలుపులు తాళం పెట్టి వెళ్ళిపోయింది. అనుమానించిందంతా అయ్యింది. తమ్ముడు రాగానే డబ్బు మూట కట్టుకొని బయలుదేరిందన్నమాట అనుకుంటూ అటక మీద ఉన్న రవిరాం పళ్ళు కొరికాడు. కొద్దిసేపు గడిచేసరికి రవిరాంకు అటక మీద ఎర్రచీమల బాధ మొదలైంది. అతడు 1-2 నిమిషాలు వాటి బాధ భరించి ఇక ఓర్చుకోలేక అటక మీద నుంచి కిందికి దూకుదాం అనుకున్నాడు. కానీ అటక చాలా ఎత్తుగా ఉన్నది. దూకడంలో ఏ కాలో చెయ్యో విరిగినా విరగవచ్చు. ఇప్పుడేం చేయడమా అని రవిరాం మదనపడుతున్నంతలో వీధి తలుపు తెరిచిన శబ్దం వినపడింది. అతడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. కానీ ఆ వచ్చిన వాడొక దొంగ. వాడు మారుతాళపు చెవితో తాళము తెరిచి లోపల గడిపెట్టి ఇంట్లోకి వస్తూనే దీపం వెలిగించి పెట్టెలు తెరిచి డబ్బు, విలువైన వస్తువులు ఏమైనా దొరుకుతాయేమోనని వెతకసాగాడు. అటక మీద వంగి కూర్చొని మెడ నడుము నొప్పి పెడుతుండగా ఎర్రచీమలు కసిగా శరీరాన్ని కుడుతూ ఉండడంతో నరకయాతన పడిపోతున్న రవిరాంకు ఆ సమయంలో దొంగవాడే ఆపద్బాంధవుడుగా కనిపించాడు.
రవిరాం కాస్త గొంతు సవరించుకొని, అన్నా, గోడవారగా ఉన్న నిచ్చెన్ని కొంచెం అటకకు చేరవేస్తావా? ఇక్కడ ప్రాణాలకే ముప్పు కలిగేలా ఉంది అన్నాడు. దొంగ ఉలిక్కి పడుతూనే అటకకేసి చూసి అక్కడ ఉన్నవాడు మరొక దొంగ అయి ఉంటాడనుకుని, ఒరే తమ్ముడు, నీలాంటి కుర్రకారంతా దొంగతనాలకు దిగి మా బోటి వాళ్ళ పరువు తీసేస్తున్నారు. దాగడానికి నీకు అటక తప్ప మరేం కనబడలేదా? దిగు దిగు అంటూ నిచ్చెన్ని అటకకు చేరవేశాడు. రవిరాం బ్రతుకు జీవుడా అనుకుంటూ
కిందికి రాగానే దొంగ, దొరికిన దాంట్లో సగం సగం అన్నావంటే ఒళ్ళు చీరేస్తాను. అటక నుంచి దింపినందుకు మర్యాదగా నాకు ఈ ఇంట దొరికే వస్తువుల మూట గట్టేందుకు సాయపడు అన్నాడు. ఇల్లంతా గాలించినా దొంగకు విలువైన వస్తువేదీ కనబడలేదు. వాడు కోపంగా, తెల్లవారి ఎవడి ముఖం చూశానో ఏమో ఈ దరిద్రుల ఇంటికొచ్చాను అన్నాడు. రవిరామ్కు మనస్సు చివుక్కుమంది. భార్య పెట్టెలో ఉన్న డబ్బంతా తీసుకుపోయినందుకు చాలా సంతోషించాడు. కాస్త ఖరీదైన వస్తువు ఏం దొరక్కపోయినా ఈ దరిద్రుల ఇంట ఇంత తిండి అయినా దొరికేనా అంటూ వంటగదిలో వెతగ్గా అతడికి అన్నం తప్ప మరేం కనబడలేదు. ఏ కూర నారా లేకుండా ఈ చప్పిడి మెతుకులు ఎలా తినడం? వీధి వాకిలి తాళం తప్ప ఈ ఇంట పనికి వచ్చే వస్తువు మరేదీ లేనట్టుంది. వెళ్ళేటప్పుడు అదే తీసుకుపోతాను అన్నాడు దొంగ. అలాగే చేద్దువుగాని, పైన అటక మీద ఊరగాయల జాడీలున్నవి, వాటిల్లో ఒకటి దింపు, హాయిగా భోజనం చెయ్యొచ్చు అన్నాడు రవిరాం. దొంగ నిచ్చెన మీదుగా అటక చేరాడు. రవిరాం నిచ్చెనను లాగి గోడవారగా పెడుతూ, నువ్వు అనుకున్నట్టు నేను దొంగను కాను, ఈ ఇంటి యజమానిని. త్వరలోనే నిన్ను ఖైదుకు పంపుతాను సరా అన్నాడు. ఇంతలో వీధి తలుపు చప్పుడు కావడంతో రవిరాం వెళ్ళి తలుపు తెరిచాడు. అనురాధ లోపలికి వస్తూనే, మీరు ఊరికి వెళ్ళలేదా? తాళం ఎలా తీశారు? ఈరోజు ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా అన్నది ఆయాసపడుతూ. రవిరాంకు భార్య మాటలు ఏమాత్రం బోధపడలేదు. ఆమె ఇలా చెప్పింది, మీరు వెళ్ళిన కాసేపటికి ఎవడో వచ్చి మీరు ప్రయాణం చేస్తున్న బాడుగు బండి కాలవలో బోల్తా కొట్టిందని, మీకు బాగా దెబ్బలు తగిలాయని చెప్పాడు. నేను హడావిడి పడిపోతూ డబ్బు కొంగును కట్టుకొని బాడుగ బండిలో ఆ వార్త తెచ్చిన వాడి వెంట బయలుదేరాను. ఆ బండివాడు వీడు తోడు దొంగలు. దారిలో కత్తి చూపి నా దగ్గరున్న డబ్బంతా గుంజుకున్నారు. ఇంకా నయం, మొన్న ఇంటిల్లిపాది పెళ్లికి వెళుతూ నా చెల్లెలు నా నగలన్నీ పెట్టుకు వెళ్ళింది. లేకపోతే అవి ఆ దొంగ వెధవల పాలయ్యేవి. డబ్బు పోతే పోయింది, క్షేమంగా ఇల్లు చేరారు. అదే నాకు 10,000. అప్పటికి గాని రవిరాంకు 2 రోజుల క్రితమే అత్తవారింట్లో అందరూ ఇంటికి తాళం పెట్టి పొరుగురు వెళ్ళారన్న సంగతి గుర్తుకు రాలేదు. తన క్షేమం కోసం తల్లడిల్లిపోయిన భార్య మీద అతడికెంతో జాలి, అభిమానం కలిగాయి. అతడు ఆమె మీద కలిగిన అనుమానం కొద్దీ ఆడిన కపటనాటకమంతా దాచకుండా చెప్పేశాడు. అనురాధ నవ్వి, నేను రుబ్బుతూ సగం పచ్చడి రుచి చూసే నెపం మీద చప్పరించేస్తాను. తాలింపు వేసే కూర ఏదైనా వేడిగా ఉన్నప్పుడే సగం తినేస్తాను. అప్పటికి మా అమ్మ అంటుండేది, అత్తవారింట్లో కూడా ఇలా చేస్తే బాగుండదని అన్నది.
ఇదంతా అటక మీద ఉండి వింటున్న దొంగ, చెల్లెమ్మ, ఇలాంటి చిన్న చిన్న దురలవాట్లు నిగ్రహంతో వదుల్చుకోవటం మేలు. అబ్బాయి కూడా ఏదైనా అనుమానం కలిగినప్పుడు సూటిగా అడిగి తేల్చుకోవాలి. అంతేగాని ఇలాంటి డొంక తిరుగుడు నాటకాలు ఆడటం ప్రమాదాలకు దారితీస్తున్నది. అటకకు నిచ్చెన దగ్గరగా ఉంటేనే ఎవరైనా ఎక్కగలరు, దిగగలరు. అలాగే భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకొని చేరువగా ఉంటేనే రేపు వాళ్ళ పిల్లలు సుఖంగా పెరిగి వృద్ధిలోకి వస్తారు అన్నాడు. తల ఎత్తి అటక మీద దొంగను చూసి అనురాధ కెవ్వుమన్నది. రవిరామ్కు దొంగ మాటల్లో ఎంతో సత్యం ఉన్నదనిపించి అతన్ని గురించి భార్యకు చెప్పి, చాలా తెలివి లోకజ్ఞానం ఉన్న దొంగ, భయపడకు అన్నాడు. తరువాత రవిరామ్ అటకకు నిచ్చెన వేసి, నా కళ్ళు తెరిపించిన నువ్వు దొంగవైనా మా అతిథివి, హాయిగా భోజనం చేసి వెళుదువుగాని ఒక ఊరగాయ జాడితో కిందికి దిగిరా అన్నాడు.
పిల్లలు, కథ నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి మరి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండిరా. పిల్లలు, నా కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ల రూపంలో కూడా పెట్టండి. అలాగే మీరు ఎలాంటి కథలు వినాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్లలో పెట్టండి. సరేనా?